కోడుమూరు నియోజకవర్గం కోడుమూరు టీడీపీ ఇన్ఛార్జ్ కర్నూలు జిల్లా సహకార బ్యాంక్ చైర్మన్ డి విష్ణువర్ధన్ రెడ్డితోనే సాధ్యమని బీఆర్ బ్రదర్స్ టీడీపీ నాయకులు వెంకటేశ్వర్లు తెలిపారు. గురువారం కర్నూలు జిల్లా సహకార బ్యాంకు నూతన అధ్యక్షుడిగా డి విష్ణువర్ధన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించడంతో ఆయనను ఘనంగా సన్మానించారు. పుష్పగుచ్చం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర అభివృద్ధి చెందుతుందన్నారు. సహకార బ్యాంక్ చైర్మన్గా విష్ణువర్ధన్ రెడ్డి తన పదవికి న్యాయం చేస్తారన్నారు. అంతేకాకుండా జిల్లాలో రైతుల రుణాలు, రైతుల అభివృద్ధి కృషి చేస్తారన్నారు. జిల్లాలో రైతులకే కాకుండా యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తారన్నారు.
విష్ణువర్ధన్ రెడ్డి గారికి కోఆపరేటివ్ సొసైటీ వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మా చుట్టుపక్కల కోడుమూరు నియోజకవర్గం చాలా వెనకబడింది, సరైన వ్యక్తి లేక. ఈరోజు ప్రతి ఒక్క రైతుని గుర్తించాలంటే విష్ణువర్ధన్ రెడ్డి జిల్లా కోఆపరేటివ్ సొసైటీ తరి తగువైనది. ఆయనకు కావాల్సిన మనుషులు కానీ ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కోడుమూరికి సొసైటీ ద్వారాగా అన్ని పల్లెలకు రైతు అనే వాళ్లకు న్యాయం చేయడానికి సరైన వ్యక్తి అని మేము అనుకుంటున్నాం.
చెప్పు.
బీవీఆర్ బ్రదర్స్ మా అన్నదమ్ముల ముగ్గురం చాలా ఆనందంగా ఉంది విష్ణువర్ధన్ రెడ్డికి రావడంలో. ఆయనకు వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మేము
దాన్ని
దండ వేసి సన్మానించినాం ముగ్గురం.
మీ పే మీ పేరు?
నా పేరు శ్రీనివాసులు, సూదిరెడ్డిపల్లె, బీవీఆర్ బ్రదర్స్. మేము ముగ్గురు అన్నదమ్ములు.
ఓకే.
ఆయన సంతోషం సంతోషం ఉంది.
ఓకే.